పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం అసెంబ్లీకి ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పార్టీ జనసేన పార్టీకి ఇన్ఛార్జి బొమ్మిడి నాయకర్ పేరు ప్రకటించడంతో నియోజకవర్గంలోని జన సైనికులు సంబరాలు జరుపుకుంటున్నారు. అధినేత పవన్ కళ్యాణ్ కలుసుకుని విజయవాడ నుంచి నియోజకవర్గానికి వచ్చిన నాయకర్కు జన సైనికులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పట్టణంలోని వేలాది వాహనాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు స్వచ్ఛందంగా ర్యాలీకి తరలివచ్చారు. ఈ ర్యాలీ పట్టణ ప్రజలను విశేషంగా ఆకర్షించింది. నాయకర్ నాయకత్వాన్ని బలపరచాలి అంటూ జన సైనికులు చేసిన నినాదాలు మారుమ్రోగాయి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థులు విజయం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు నర్సాపురం నియోజకవర్గ ఆయన్ని మీరందరూ కూడా ఆశీర్వదించి ముందుకు
ఈరోజు నర్సాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ అభ్యర్థిగా బొమ్మిడి నాయకర్ గారిని మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కుల మతాలకు అతీతంగా ఒక బీసీ నాయకుని గుర్తించి ఆయన కష్టాన్ని గుర్తించి ఆయనకి టికెట్ ఇవ్వటం మేము నర్సాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున ఆయనకి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ ఈరోజు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశాన్ని కలుపుకుని బీజేపీని కలుపుకుని మేము నాయకర్ గారి విజయానికి మేమందరం కలిసికట్టుగా పనిచేస్తాం. అలాగే కొత్తగా మన పార్టీలోకి మన పార్టీలోకి వచ్చిన మాజీ మంత్రివర్యులు కొత్తపల్లి సుబ్బారాయుడు గారు కూడా త్వరలో ఆయన కలిసి ఆయన ఆయన రథసారథిగా ఆయన పెట్టుకుని ఆయన పొత్తూరు రామరాజు గారు, కొవ్వల ఎత్తిరాజు రామానాయుడు గారిని, అలాగే మాధవ నాయుడు గారిని వీళ్ళందరూ సారథ్యంలో కూడా ఈ పార్టీ కలిపి కలుపుకుని బీజేపీ నాయకులు వెంకటేశ్వరరావు గారిని కూడా కలుపుకుని అందరం కలిసి కలిసికట్టుగా పనిచేసి నాయకర్ గారి విజయానికి ముందుకెళ్తామని కోరి ప్రార్థిస్తున్నాం.
మరి ఇవాళ ఒక సంక్రాంతి, రంజాను, క్రిస్మస్ పండగలాగా ఇవాళ మా బొమ్మిడి నాయకర్ గారికి టికెట్ మరి బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఇవాళ నరసాపురం జనసేన పార్టీ ఆఫీస్ కాడ ఆనందాల హేళ అన్నట్టుగా ఇక్కడ బొమ్మిడి నాయకర్ గారికి స్వాగతం పలకడానికి సిద్ధంగా జన సైనికులు, వీర మహిళలు, నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. మరి ఆయనకి స్వాగతం పలకడానికి మేము ఒక ర్యాలీగా నరసాపురం టౌన్ మీద ఆయనకి స్వాగతం పలకడానికి వెళ్తున్నాం. ఇవాళ టీడీపీ, బీజేపీ సంయుక్తంగా జనసేన పార్టీకి టికెట్ ఇవ్వడం అనేది చాలా సంతోషించదగ్గవలసిన విషయం. ఎందుకంటే బొమ్మిడి నాయకర్ గారు గతంలో ఒక రెండు వేల ఓట్ల మెజార్టీతో ఓటమి పాలైనప్పటికీ ఒక ఓటమి రేపు గెలుపుకి పునాది అన్నట్టుగా మరి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అన్న మాట ప్రకారం ఆయన మరి ఈయనకి టికెట్ ఇచ్చి మరి రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా జనసేన పార్టీ ఇక్కడ జెండా ఎగరవేయడం ఖాయం. ఒక ముప్పై వేల ఓట్లు అధికంగా కూడా రావడం ఖాయమనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి బొమ్మిడి నాయకర్ గారు నగ్గడం కోసం ప్రతి ఒక్కరిని కలుపుకుపోయి ఇతర పార్టీ నాయకులను కానివ్వండి, లేదా ప్రతి ఇప్పుడు టీడీపీ కానివ్వండి, లేకపోతే బీజేపీ కానీ పెద్ద నాయకులతో అందరితో కూడా చర్చలు జరిపి మేము ఒక తాటిపైకి వచ్చి మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని మీ టీవీ రూపంగా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే భవిష్యత్తులో రెండు వేల ఇరవై నాలుగులో బొమ్మిడి నాయకర్ గారు నగ్గిన వెంటనే నరసాపురానికి చేయవలసిన పనులన్నీ కూడా ఆయన చేసి తీరుతారనేసి ఘంటాప్రదంగా నేను తెలియజేస్తున్నాను.